హైదరాబాద్ కట్టింది నేనే, ఫౌండేషన్ వేసింది నేనే, ఐటీని తెచ్చింది నేనే, సత్యనాదెళ్లను సాఫ్ట్వేర్ వైపు నడిపించింది నేనే అని గొప్పలు చెప్పుకునే చంద్రబాబు ఇప్పుడు ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్ చేరడంతో శుభాకాంక్షలు చెబుతూ ఆ క్రెడిట్ను తన ఖాతాలో వేసుకుంటున్నాడట. హైదరాబాద్ను ఫైనల్ చేర్చింది నేనే అంటూ సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించాడట. దీంతో నెటిజన్లు ఓ రేంజ్లో చంద్రబాబును ఏకిపారేస్తున్నారు. గత సంవత్సరం 10వ స్థానంలో నిలిచిన జట్టు ఈసారి 2వ స్థానంలో నిలిచి ఫైనల్ చేరడానికి తన మోటివేషన్ పనిచేసిందని, వేలంలో ఆస్ట్రేలియన్లు కమిన్స్, హెడ్ను కొనుగోలు చేయాలని తాను సన్ రైజర్స్ ఓనర్ కావ్యపాపకు చెప్పానని, ఆ ఫ్రాంచైజీ అమ్ముదామని ఆమె వస్తే సలహా ఇచ్చానని tdp సన్నిహితుల వద్ద బాబుగారు గొప్పలకు పోయారట. నేను నిర్మించిన హైదరాబాద్ పేరు పెట్టుకున్నారు కదా, అందుకే సన్ రైజర్స్ టీం ఓడిపోనిస్తానా అంటూ బాబుగారు కోతలు కోశారట. దీంతో క్రికెట్ను కూడా వదలవా బాబు అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో ఏకిపారేస్తున్నారు.